Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను పాతకాలం నాటి టేస్ట్తో చేపల పులుసు రాగి సంగటి ప్రిపేర్ చేశానండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది మా నాయనమ్మ స్టైల్లో చేపల పులుసు. తనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో మనం 100 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నాం అండి. ఒకసారి వాష్ చేసుకొని మనం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి చింతపండుని. నెక్స్ట్ మనం ఆనియన్స్, కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వీటన్నిటిని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. వీటిలో ధనియాలు అలాంటివి ఏం యాడ్ చేయకూడదు. మూత పెట్టేసి మన పేస్ట్ అనేది రెడీ అయిపోయింది, ఉల్లిపాయ కొబ్బరి పేస్ట్ అనేది. నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం అండి. 2 ఇంచెస్ వరకు అల్లం ముక్క, ఒక 10 చిన్నుల్లిపాయలు వేసి మనం ఈ విధంగా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాం. మనకు టూ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ సరి చాలు. దీంట్లో కొన్ని చేప ముక్కలు బాగా వాష్ చేసుకున్నానండి ఉప్పు వేసి. నెక్స్ట్ కారం యాడ్ చేశాను 1 స్పూన్ వరకు. కొత్తిమీర తరుగు యాడ్ చేశానండి. లవంగా 3, ఇలాచీ 1, చెక్క 1 ఇంచ్ వరకు తీసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ అయితే చేపల పులుసులో బాగుంటుంది. నెక్స్ట్ మనం ఇందులో ఒక 1 స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకుందామండి. కావాలంటే టేస్ట్ చూసి మనం తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను 1 స్పూన్ యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అనేది త్వరగా చాలామందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి, 1.5 స్పూన్ వరకు. ఇవి కొన్ని చేపల ముక్కలే కాబట్టి మనకు 1.5 స్పూన్ అయితే చాలు. నెక్స్ట్ కొబ్బరి ఉల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కొబ్బరి ఉల్లిపాయ పేస్ట్ ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. పాతకాలంలో ఈ విధంగానే చేసేవారంట. మా నాయనమ్మ ఇలానే ప్రిపేర్ చేస్తారు. నెక్స్ట్ చింతపండు పేస్ట్ తీసుకున్నాను అండి. 100 గ్రామ్స్ వరకు మనం తీసుకున్నాం కదా, వాటి గుజ్జంతా మొత్తం యాడ్ చేసుకోవాలి. కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుంది. పులుపు ఎక్కువగా ఉంటే మన రాగి సంగటిలో టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకని నేను 100 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకని కొంచెం ఉప్పు యాడ్ చేశాను. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అనేది మనకి 75 గ్రామ్స్ వరకు పడుతుంది. అంటే చిన్న గ్లాస్ ఉంటుంది, ఒక గ్లాస్ వరకు ఆయిల్ పడుతుందండి. నాన్ వెజ్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
1 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేశానండి. ఇవన్నీ కారం యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత
స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవడమేనండి. ఇంకా ఏవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం మూత మొత్తం క్లోజ్ చేయకుండా కొంచెం ఈ విధంగా పెట్టేయాలి. ఇలా బాగా ఉడుకుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత తీసి చూడాలి.
ఫస్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకా ఒకసారి కదిలించి ఇంకా మనం స్పూన్తో కదిలిస్తే చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఇలా కాకుండా క్లాత్తోనే తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో మన అవసరమైనప్పుడు. మనం క్లోజ్ చేసేద్దాం మూత పెట్టేసి. మనకు 10 మినిట్స్లో ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది, చేపల పులుసు. ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా ఈ టిప్స్తో చేస్తే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. నెక్స్ట్ మనం రాగి సంకటి కోసం ఒక బౌల్ నేను రైస్ తీసుకున్నాను, ఒక బౌల్ రాగి పౌడర్ తీసుకున్నానండి. మనం అన్నం చేసుకుంటాం కదండి, ఆ అన్నంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి రాగి సంగటి. మనం 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మొత్తం 2 గ్లాసెస్ వాటర్ అనేది యూజ్ చేస్తాం రాగి సంగటి చేయడానికి. 1.5 ఏమో మనం ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. మూత పెట్టేద్దాం. మన వాటర్ అనేది బాగా బాయిల్ అయింది కదా, మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న అన్నం ఉంది కదండి, 1 కప్ వరకు అది యాడ్ చేసుకోవాలండి. అన్నం అనేది మెత్తబడడం కోసం ఒక 5 మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నం వేసిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం రాగి పౌడర్ అనేది మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలండి. కొంచెం మెత్తబడుతుంది. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఏమో ఒక బౌల్లో తీసుకొని మళ్ళీ ఇందులో రాగి పౌడర్ అనేది కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా వేస్తే ఉండలు కట్టుతుంది, అలా కాకుండా ఈ విధంగా వేస్తే మనకు ఉండలు కట్టకుండా బాగా ఉంటుంది. అందుకని ఈ విధంగా కలుపుకున్నానండి. ఒక 5 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పౌడర్ని యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మనం కలుపుతూ ఉండాలి. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి రాగి సంగటి. ఇలా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫస్ట్ ఉడికనిద్దాం. ఇలా దగ్గర అవుతుందండి. దగ్గర పడిన తర్వాత మనం లాస్ట్లో ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేయాలి. ఇందులో ఘీ యాడ్ చేసుకోవాలండి, ఒక 2 స్పూన్స్ వరకు. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి దగ్గర పడే వరకు. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనం ఉడకనిద్దామండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మన రాగి సంగటి అనేది రెడీ అయిపోయింది. చూడండి, నేను చక్కగా గట్టిగా అయిపోయిందో. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి చేపల పులుసుతో. మనం చాలా ఈజీగా రాగి సంగటి చేపల పులుసు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
రాగి సంగటి చేపల పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే అందరు తినొచ్చండి. నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.